హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. TS TET తెలంగాణలో ముగిసినటువంటి tet 12న ఫలితాలు అయితే విడుదల చేస్తారటండి. తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష tet జూన్ 2తో ముగిశాయి. మే 20న ప్రారంభమైన పరీక్షలు 10 రోజుల పాటు జరిగాయి. పేపర్ 1కి 86.3% మంది, పేపర్ 2కి 82.58% మంది హాజరయ్యారు. మార్చి 15న నోటిఫికేషన్ వెలువడగా పేపర్ 1కి 99,958 మంది, పేపర్ 2కి వచ్చి 1,86,423 మంది దరఖాస్తులు చేసుకున్నారు. దీనికి సంబంధించినటువంటి ఫలితాలను అయితే జూన్ 12న ఫలితాలు మరి వెలువడనున్నాయని చెప్పేసి మరి వారైతే ప్రకటించడం జరిగింది. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి ఈ విషయాలు షేర్ చేయండి. Thank you for watching.